అందరికీ నమస్కారం. Sage Media, నేను కుటుంబరావుని. నేడు గుడ్‌ఫ్రైడే. యేసుక్రీస్తు సిలువపై ప్రాణాలను అర్పించిన రోజును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారు. చాలామంది తెలియని వారు గుడ్ ఫ్రైడే అంటే ఏదో పండగలా భావిస్తారు. ఇందుకు కారణం ఆ పదంలో గుడ్ అంటే శుభం అని ఉండటమే. వాస్తవానికి గుడ్ ఫ్రైడే అంటే క్రైస్తవుల ప్రకారం మానవాళి చేసిన పాపాల కోసం తన ప్రాణాలను జీసస్ సిలువపై ఫణంగా పెట్టాడని చెబుతారు. జీసస్ను సిలువపై వేలాడదీసిన రోజును పవిత్ర శుక్రవారం లేదా బ్లాక్ ఫ్రైడే అని కూడా పిలుస్తారు. యేసు ప్రభు చనిపోయిన రోజును గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు. ఈ రోజును క్రైస్తవులు ఉపవాసం ఉండి దేవుణ్ణి తలుచుకుంటారు, ప్రార్థనలో గడుపుతారు. శత్రువులను కూడా ప్రేమతో క్షమించాలని సూచించాడు యేసు. ఈ రోజునే చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. గుడ్ ఫ్రైడే అనే పదం గాడ్స్ ఫ్రైడే అనే పదం నుంచి వచ్చింది. ఇజ్రాయేల్ నజరేతు పట్టణానికి చెందిన యేసుక్రీస్తును అక్కడి ప్రజలు క్రైస్తవులు ప్రేమమూర్తిగా, లోకరక్షకుడుగా కొలుస్తారు. ఇది నచ్చని యూదా ప్రవక్తలు, మత పెద్దలు కలిపి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని, తానే దేవుడు ప్రతినిధిగా ప్రచారం చేసుకుంటున్నాడని తప్పుడు ప్రచారం చేస్తారు. ఎలాగైనా యేసును హతమార్చాలని చక్రవర్తిపై మరింత ఒత్తిడి చేసి సిలువ వేసే వరకు తీసుకొస్తారు. ఓ తండ్రి, వీరిని క్షమించు, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు అంటూ యేసుక్రీస్తు 7 మాటలు మాట్లాడి ప్రాణాలు వదులుతాడు. అందుకే యేసు జ్ఞాపకంగా క్రైస్తవులు గుడ్ ఫ్రైడేని జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే రోజున ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని పాటిస్తారు. కొందరు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిపి ప్రార్థనలను ముగించేందుకు సూచనగా 33 సార్లు చర్చి గంటను మోగిస్తారు. క్రిస్మస్ వేడుకల కంటే చాలా ప్రాచీనమైనది గుడ్ ఫ్రైడే. క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిల్ కూడా జీసస్ పుట్టుక గురించి, ఆయన పుట్టిన తేదీ గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ ప్రభువును సిలువ వేయడాన్ని గురించి ప్రస్తావించింది. గుడ్ ఫ్రైడే రోజు సిలువపై అసువులు బాసిన యేసు ప్రభు మూడో రోజున తెల్లవారుజామున సమాధి నుంచి భక్తులకు దర్శనమిస్తాడు. కాళ్ళు చేతులు కొట్టిన మేకులు గాయాలను చూసి గుర్తెరిగి యేసయ్య లేచి వచ్చాడని ఆనందోత్సవాలతో భక్తులు ఉప్పొంగిపోతారు. యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలు ఏంటి, వాటి పవిత్రత ఏంటి, వారు మాట్లాడిన ఏ విధంగా మాట్లాడారు అనేది కూడా మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారిని సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారు క్రైస్తవులు. ఆ రోజు ఎంతో పవిత్ర దినంగా భావిస్తారు. చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారు. తాము చేసిన పాపాల నుంచి రక్షించమని వేడుకుంటారు. క్రైస్తవులు జరుపుకునే ముఖ్యమైన పండుగలు 3. లోకరక్షకుడు పుట్టినరోజు క్రిస్మస్, సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే, సమాధి నుంచి తిరిగి పునరుద్ధారణగా వచ్చిన రోజు ఈస్టర్. బైబిల్ ప్రకారం గుడ్ ఫ్రైడే అనేది ఒక విచారకరమైన రోజు. కానీ మానవాళిని పాపాల నుంచి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణాలను అర్పించిన రోజు. పాపాల నుంచి విముక్తి కలిగించడం కోసం తనని తాను సంతోషంగా త్యాగం చేసుకున్న రోజు.
అందుకే ఆ రోజునే మంచి రోజుగా భావిస్తారు, గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు. గుడ్ ఫ్రైడే ప్రాముఖ్యత ఏమిటి? లోకరక్షణ కోసం యేసుక్రీస్తు వారు తన తల్లి మరియ గర్భాన జన్మించారు. ప్రజలను చెడు నుంచి మంచి వైపు నడిపించడం కోసం శ్రమించారు. దైవ కుమారుడైన యేసుక్రీస్తు సాధారణ మనిషిగా భూమి మీదకు వచ్చి మనుషులను పడే కష్టాలన్నీ అనుభవించాడు. పాపాలు చేస్తున్న వారిని సన్మార్గంలో నడిపించడం కోసం ప్రయత్నించాడు. ఆయన వెంట ఎప్పుడూ 12 మంది శిష్యులు ఉంటారు. ప్రభు బోధనలు వినేందుకు ఎంతో మంది ఆసక్తి చూపించేవారు. అయితే ప్రజలందరూ యేసుక్రీస్తు మాటలకు ప్రభావితమవుతున్నారు. రోమీయులు కక్షగడతారు. ఎలాగైనా ఆయన్ను అణిచివేయాలని చూస్తారు. రోమా సైనికులకు యేసుక్రీస్తు శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూదా సహాయం చేస్తాడు. అతడు డబ్బు మనిషి. యూదుల రాజుగా తనను తాను ప్రకటిస్తున్నాడని అబద్ధపు నింద మోపి యేసుక్రీస్తును రోమా సైనికులకు అప్పగిస్తాడు. ఇస్కరియోతు యూదా చేసే ద్రోహం గురించి యేసుక్రీస్తు వారికి ముందుగానే తెలుసు. అయినప్పటికీ ఆయన ప్రజలను పాపాల నుంచి రక్షించడం కోసం ప్రాణత్యాగం చేయాలనేది తన కర్తవ్యంగా భావించారు. గుడ్ ఫ్రైడే ముందు రోజు తన శిష్యులు అందరికీ యేసుక్రీస్తు ప్రభు రాత్రి భోజనం ఇచ్చారు. మరుసటి రోజు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకుంటుండగా రోమా సైనికులు వచ్చి యేసుక్రీస్తును బందీగా చేసుకుంటారు. ఆయన మీద ద్వేషంతో రగిలిపోతారు. యేసుక్రీస్తు అంటే నచ్చని కొందరు వ్యక్తులు ఆయనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి దుర్భాషలాడుతూ సిలువ వేయాలని గట్టిగా అరుస్తారు. రోమా చక్రవర్తి అలాగే సిలువ శిక్ష విధిస్తాడు. ముళ్ళ కిరీటం పెట్టి రోమా సైనికులు యేసుక్రీస్తు వారిని అత్యంత దారుణంగా హింసిస్తూ ముళ్ళ కొరడాలతో కొడుతూ చిత్రహింసలకు గురి చేస్తారు. యూదుల రాజువి కదా అంటూ హేళనగా మాట్లాడుతూ ఆయన తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చుతారు. శరీరం అంతా మాంసం ముద్దలా మారి రక్తం ధారలై ప్రవహిస్తూ ఉన్న బాధను ఆయన అనుభవించారు. సిలువను భుజాలపై మోస్తూ కల్వరిగిరి వరకు రోమా సైనికులు నడిపిస్తారు. దారి మధ్యలో కొరడాలతో కొడుతూ హేళన చేస్తూ తీవ్రంగా అవమానిస్తారు. చేతులు కాళ్లను మేకులతో కొట్టి ఆయనను సిలువపై వేలాడదీస్తారు. యేసుక్రీస్తు వారు సిలువ మీద 7 మాటలు పలికారు. గుడ్ ఫ్రైడే రోజు క్రైస్తవులు ప్రతి ఒక్కరూ ఆ 7 మాటలను జ్ఞాపకం చేసుకుంటారు. తమని పాపాల నుంచి రక్షించడం కోసం యేసుక్రీస్తు అనుభవించిన బాధను తలుచుకుంటారు. 7 మాటల గురించి మనం తెలుసుకుందాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. శరీరం మొత్తం మాంసం ముద్దగా మారి రక్తం ధారలై ప్రవహిస్తున్న యేసుక్రీస్తు తన గురించి కాకుండా తనను హింసించిన వారి కోసం శిలువ మీద ఉండి ప్రార్థించారు. వారిని క్షమించమని, తన శత్రువులను విడిచిపెట్టమని తండ్రిని వేడుకుంటున్నారు. రెండవ మాట, నేడు నీవు కూడా నాతో పరదేశులో ఉంటావు. యేసుక్రీస్తుని సిలువ వేసినప్పుడు ఆయనకు కుడివైపున ఒక దొంగ, ఎడమవైపున మరొక దొంగ కూడా సిలువ వేస్తారు. అయితే అందులో ఎడమవైపు ఉన్న దొంగ, నువ్వు ప్రభువు బిడ్డవని చెప్పుకుంటున్నావు కదా, నిన్ను నీవు కాపాడుకొని మమ్మల్ని కూడా కాపాడమని వేడుకుంటాడు. అయితే కుడివైపు ఉన్న దొంగ మాత్రం యేసుక్రీస్తు మహిమను గ్రహించి, నీవు నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని అడుగుతాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు వారు ఆ దొంగకి పాపక్షమాపణ కలిగిస్తూ, నేడు నీవు కూడా నాతో కూడా పరదేశులో ఉంటావని చెప్పారు.
మూడో మాట, యోహాను అనే శిష్యుణ్ణి తన తల్లికి చూపిస్తూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు. శిష్యుడు వైపు చూస్తూ ఇదిగో నీ తల్లి. యేసుక్రీస్తు 12 మంది శిష్యులలో యోహాను ఒకరు. నిత్యం యేసును వెంబడిస్తూ వాక్యానుసారం జీవించాడు. తను చనిపోయిన తర్వాత తన తల్లి బాధ్యతలను తీసుకోవాల్సిందిగా యోహానుకి అప్పగించాడు. నాలుగో మాట, యేసు బిగ్గర శబ్దంతో ఎలోయి ఎలోయి లామా సబక్తిమి అని అరిచాడు. అంటే ఆ మాటకు అర్థం నాదేవా నాదేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఐదో మాట, నేను దప్పుకొనుచున్నాను. భూమాకాశాలను సృష్టించిన సృష్టికర్త కుమారుడు అయిన యేసుక్రీస్తు దప్పుకొనుచున్నాను అని అంటారు. ఆ సమయంలో రోమా సైనికులు తమ వికృతి చేష్టలు చేస్తూ చాలా దుర్మ ప్రవర్తిస్తారు. ఒక చేదు చిరకతో స్పాంజి ముంచి ఆయన నోటికి అందించి దప్పుకొనుచున్నాను అన్నావు కదా, తాగు అని చెప్పి అందిస్తారు. ఆరో మాట, యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచెను. ఆ సమయంలో యేసుక్రీస్తు నీరసంగా బాధగా చెప్పలేదు, బిగ్గరగా కేక వేస్తూ విజయోత్సాహంతో సమాప్తమైనది అని అన్నారు. తాను ఈ లోకానికి వచ్చిన పని అయిపోయినదని, సమాప్తమైనదని పలికెను. ఏడో మాట, గట్టిగా కేక వేస్తూ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని చెప్పి ప్రాణం విడిచెను. అప్పుడు సమయం 3 గంటలు. ఆ సమయంలో లోకమంతా చీకటి అలుముకుంది. మొత్తం నిశ్శబ్ద వాతావరణంతో నిండిపోయింది. మరియమ్మ తన కుమారుణ్ణి తలుచుకుని రోదించింది. ఇది గుడ్ ఫ్రైడేకున్న విశిష్టత. ఈ గుడ్ ఫ్రైడేను క్రైస్తవులందరూ చాలా భక్తి శ్రద్ధలతో చర్చికి వెళ్ళి ఆరాధన జరుపుకుంటారు. ఇది గుడ్ ఫ్రైడేకున్న విశిష్టత, గొప్పతనం. మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మరవద్దు. మీరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.